Praise the lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దినవాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 17వ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. ప్రభువే ఆత్మ. ప్రభువు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్ర్యం ఉండును. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. గత రాత్రి అంతా నీ మహాకృపలో కాపాడి మరొక ఉదయాన్ని ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇదిగో నాయన, ఈరోజు భారతదేశానికి స్వాతంత్రం వచ్చినటువంటి సందర్భముగా దేశవ్యాప్తంగా స్వతంత్ర ఉత్సవాలు, దినోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. అయితే ప్రభువా, ఏ ఉద్దేశంతో అయితే స్వాతంత్ర్యాన్ని తీసుకుని రావాలని ఆనాడు పెద్దలు ఆశించారో అది జరగటం లేదు. ఎక్కడ పేదరికం అక్కడే ఉంది, కుల వివక్షలు పోలేదు, ఆర్థిక అసమానతలు పోలేదు, దోపిడీలు, దౌర్జన్యాలు, మానభంగాలు, వ్యభిచారాలు ఇవన్నీ అలాగే కొనసాగుతూ ఉన్నాయి. ప్రభువా, నిజమైన స్వాతంత్రం మా భారతదేశానికి లేదు ప్రభువా. కేవలం అధికారం మాత్రం చేతులు మారింది కానీ నిజమైనటువంటి స్వాతంత్ర్యాన్ని అనుభవించలేకపోతున్నారు. ప్రభువా, ఈ సమయమందు ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని మనిషిని పాపము నుండి విడిపించే ఒక శక్తి ఉన్నది. అదే దేవుని మహాశక్తి, పరిశుద్ధాత్మ శక్తి. ఆ పరిశుద్ధాత్మ ఎవరి హృదయంలోకైతే వెళ్ళి పనిచేస్తాడో ఆ పరిశుద్ధాత్మ ద్వారా వ్యక్తులు మార్చబడతారు. దేవుని ఆత్మ మనుషులను మారుస్తుంది అని ప్రతి ఒక్కరూ గ్రహించి ఆ ఆత్మ అయినటువంటి నిన్ను హృదయాల్లోనికి అంగీకరించి నిజమైన స్వాతంత్ర్యాన్ని పొందడానికి కృప దయచేయమని, ఈరోజు వాక్యం ద్వారా మాతో మాట్లాడమని యేసు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మనకు స్వాతంత్ర్యం వచ్చి 78 సంవత్సరాలు పూర్తయి 79వ సంవత్సరంలో అడుగు పెడుతూ ఉన్నాం. బ్రిటిష్ వారు మన భారతదేశానికి వచ్చి అంతా దోచుకుని వెళ్ళిపోయారు అని వ్యాపార సంబంధంగా, వాణిజ్య సంబంధంగా ఒక నెపాన్ని వేశారు. కానీ అసలు వాస్తవాలు చాలామందికి తెలియదు. బ్రిటిష్ వారు మన భారతదేశానికి వచ్చి మన భారతదేశానికి చాలా మేలు చేశారు. ఒక విషయం మీకు తెలుసా? బ్రిటిష్ వారు భారతదేశాన్ని పరిపాలన చేస్తూ ఉండగా ఆస్ట్రేలియా నుండి ఇంకా ఆయా ప్రాంతాల నుండి దేవుని సువార్త చెప్పేటువంటి వారిని భారతదేశానికి అనుమతించేవారు కాదు. అయితే అంటే మతాన్ని వీళ్ళు స్థాపించడానికి వచ్చారు అంటారని ఈ విధంగా క్రైస్తవులు, విదేశీ క్రైస్తవులను ఇక్కడికి ఆహ్వానించేవారు కాదు. ఎవరిని వస్తే పర్మిషన్లు కూడా ఇచ్చేవారు కాదు. అయితే వారు చేసినది చాలా గొప్ప పనులు చేశారు. స్కూల్స్ ప్రారంభించారు, ఇంగ్లీష్ విద్యను అందించారు. ఇంకా చాలా చెప్పడానికి కొద్ది సమయం లేదు, కొద్ది సమయంలో చెప్పడం కష్టం. అలాగే మనకు దగ్గరగా ఉండేది కాటన్ దొర గారు రాజమండ్రిలో బ్యారేజ్ని కట్టారు. ఆ బ్యారేజ్ లేకపోతే ఈ రోజున కోనసీమ ప్రాంతానికి అసలు పంటలే లేవు. ఇటువంటివి మనం చూస్తే చాలా ప్రయోజనకరమైనటువంటి వాటినే చేశారు. అయితే మన భారతదేశపు రాజకీయ నాయకులు మన దేశాన్ని మనమే పరిపాలన చేసుకుంటే ఇంకా అభివృద్ధి పొందుతుంది, ఇంకా సామాజికంగా ఆర్థికంగా అన్ని విధాలా బలపడతాం అని బ్రిటిష్ వారి మీద పోరాటం చేశారు. పోరాటం చేయటంలో ఏ తప్పు లేదు. మన దేశాన్ని మనమే పరిపాలన చేసుకోవాలి అనేటువంటి అభిప్రాయం కూడా తప్పు లేదు. కానీ వారు ఏ ఉద్దేశంతో అయితే బ్రిటిష్ వారి మీద మరి పోరాటం చేసి భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చారో ఆ ఉద్దేశం నెరవేర్చబడలేదు. ఇప్పటికీ చూడండి, అర్ధరాత్రి ఎవరైనా స్త్రీలు రోడ్డు మీద నడవగలుగుతారా? అర్ధరాత్రి ఎందుకు, పగలే చాలా భయపడిపోతూ ఉన్నారు. దొంగతనాలు తగ్గలేదు, హత్యలు తగ్గలేదు, వ్యభిచారాలు తగ్గలేదు. ఈ విధంగా చూస్తే గుండాయిజం తగ్గలేదు. ఇవన్నీ అలా జరుగుతూ ఉన్నాయి. గమనించండి, ఏ ప్రభుత్వం వచ్చినా ఇవన్నీ సర్దు మణిగి మంచి స్వాతంత్ర రాజ్యం, మంచి భారతదేశం అయిపోద్ది అనుకోవటం మన కల. ఒకటి గమనించండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు త్వరలో రాబోతున్నారు. ఈ భూలోకం అంతమవుతుంది. ఆయన ఒక రాజ్యాన్ని స్థాపించబోతున్నారు. ఆ రాజ్యంలో మాత్రమే నీతి, న్యాయము, సమాధానము, శాంతి వర్ధిల్లుతాయి. కాబట్టి గమనించండి ప్రభునందు ప్రియులారా, స్వాతంత్ర్యం గురించి చెప్పాలంటే స్వాతంత్ర్యాన్ని చాలా రకాలుగా వర్గీకరించవచ్చు. ఒకటేంటంటే రాజకీయ స్వాతంత్ర్యం, రెండోది సామాజిక స్వాతంత్ర్యం, మూడోది సాంస్కృతికపరమైనటువంటి స్వాతంత్ర్యం. మన దేశాన్ని మనమే పరిపాలన చేసుకోవటం వల్ల వీటన్నిటి విషయంలో స్వాతంత్రాన్ని పొందుకుంటాం అనుకున్నారు, కానీ అన్ని విషయాల్లో ఫెయిల్ అవుతూ ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, మనిషికి స్వాతంత్ర్యం అనేది మెదడులో కలగాలి లేదా మనసులో రావాలి. ఆ మనస్సు మార్చేది దేవుని యొక్క వాక్యము. దీన్ని ఆధ్యాత్మిక స్వాతంత్ర్యము అంటారు. ఏ మనిషి అయితే ఆధ్యాత్మికంగా స్వతంత్రుడవుతాడో అప్పుడు దేశాన్ని సరిగ్గా పరిపాలన చేయగలుగుతారు, దేశంలో నిజమైనటువంటి చక్కని పౌరుల వలె ఉండగలుగుతారు. అయితే దేని ఒక వాక్యం ఏం సెలవిస్తుందంటే, మనిషిలో ఉండేటువంటి పాపము చెడు పనులు చేయడానికి ప్రోత్సహిస్తుంది. నరహత్యలు చేయాలని, దొంగతనం చేయాలని, ఆక్రమించుకోవాలని, యాజమాయిషీ చేయాలని, నేనే ధనవంతుడిగా ఉండాలని ఈ విధంగా ప్రేరేపణ కలిగిస్తుంది. కాబట్టి ఎవరైతే ఆ పాపాన్ని వదిలించుకుంటారో, పాపాన్ని విడిచిపెట్టి యథార్థవంతులుగా అవ్వాలనుకుంటారో వారికి నిజమైనటువంటి స్వాతంత్రం వచ్చినట్లు. బాగా త్రాగేవాళ్ళు చూడండి, మనమంటే మానరు, పాపం కూడా అలాగే వెంట వస్తుంది. ఆ పాపం మనిషిని విడిచి వెళ్ళదు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక్కరే మార్గం. ఆయన మనిషి పాపాన్ని తొలగించి మనుషులందరూ పాపమనే బానిసత్వం క్రింద ఉండిపోయినప్పుడు ఆ బానిసత్వం నుంచి విడిపించడానికి, మనుషులను పాపము నుంచి విడిపించి స్వతంత్రులుగా చేసి, పరిశుద్ధులుగా, నీతిమంతులుగా చేసి, ఒక మంచి క్యారెక్టర్ కలిగి దేవునితో కలిసి నడిచేటువంటి అటువంటి గొప్ప యోగ్యతను మానవాళికి ఇవ్వాలని దేవుడే మానవుడిగా 2000 సంవత్సరాల క్రితం ఈ భూలోకానికి వచ్చి తన ప్రాణాన్ని ఇచ్చి మనకు స్వాతంత్ర్యాన్ని ఇచ్చారు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మనము ఈ రాజకీయ, సామాజిక ఈ స్వాతంత్ర్యాలన్నీ వాటి కొరకు కాదు పోరాటం. మొదట మనము పాపము నుండి విడుదల పొందాలి. మనిషి పాపం అనేటువంటి బానిసత్వం నుండి విడిపించబడి స్వాతంత్రుడై పరిశుద్ధుడిగా మారాలి, మంచి వ్యక్తిగా మారాలి. అది దేవుని వలన మాత్రమే సాధ్యమవుతుంది. ఏ వ్యక్తి అయితే పాపము నుంచి విడిపించబడ్డాడో క్రీస్తు యేసు యొక్క జీవంనిచ్చు ఆత్మ పాప మరణముల నుండి విడిపిస్తుంది అని రోమాపత్రిక 8వ అధ్యాయము 2వ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆయనలో జీవమున్నది. ఆ జీవము గల ఆత్మ మనుషుల్లోనికి వచ్చి పాపము నుండి విడిపించి పరిశుద్ధులుగా, నీతిమంతులుగా చేస్తుంది. ఎప్పుడైతే ప్రతి ఒక్కరూ అలా మార్చబడతారో మంచి సమాజాన్ని మనం చూడగలుగుతాం, మంచి కుటుంబాలను మనం చూడగలుగుతాం, మంచి దేశాన్ని, ప్రపంచాన్ని చూడగలుగుతాం. అయితే వాక్యం ఏం చెబుతుందంటే ఈ భూమి నాశనమైపోతుంది, ఇక మంచి ప్రపంచాన్ని, మంచి దేశాలని మనం చూడలేం. కాబట్టి మనము ఒక కుటుంబముగా, సంఘముగా మార్చబడి యేసుక్రీస్తు ప్రభువారి రాకడలో ఎత్తబడాలి. అటు తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు మళ్ళీ భూమి మీదకి మనల్ని తీసుకువచ్చి క్రొత్త భూమిని, క్రొత్త ఆకాశాన్ని సృజించి అప్పుడు ఆయన పరిపాలన చేస్తారు. అక్కడ మనకు నిజమైన స్వాతంత్రం ఉంటుంది, నీతి న్యాయ సమాధానాలు ఉంటాయి. అటువంటి నిజమైన స్వాతంత్ర్యంలోనికి ప్రభువారు ప్రతి ఒక్కరిని నడిపించునుగాక. God bless you. Praise the Lord.